Chennakesava walkers good morning friends మరియు తెలుగు మహిళల ఆధ్వర్యంలో చెన్నకేశవ ఎన్టీఆర్ పార్క్ వద్ద సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా మ్యూజికల్ చైర్స్ ఆట నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాకినేని మురళీకృష్ణ, కోగంటి గోపాలకృష్ణ, కుర్రా భాస్కర్రావు, మాలెంపాటి కృష్ణారావు, పత్తిపాటి రంగస్వామి, కారుమూడి వెంకన్న, బెజవాడ మురళీకృష్ణ, ధూళిపాళ్ల రవీంద్ర కుమారి, నిడమరూరు ఉమామహేశ్వరి, పువ్వాడ ఉషారాణి మరియు ముప్పై ఏడవ డివిజన్ కుటుంబ సభ్యులు, తెలుగు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
క్లాప్స్ కొట్టండి అమ్మా, క్లాప్స్ కొట్టండి. రావాలి, పరిగెత్తండి. అరే సంక్రాంతి అంటే ఎట్టుండాలా? క్లాప్స్ కొట్టండి అందరూ, క్లాప్స్ కొట్టి వాళ్ళందరినీ. ఆ, పర్లేదు, ఓకే, అందరూ బయట రండి, గీత బయటకు వచ్చేయండి. క్లాప్స్ కొట్టాలి అందరూ, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ క్లాప్స్ కొట్టండి అమ్మా. గీత తొక్కమాకండి, గీత ముందుకురా. సరే అమ్మా, నువ్వు కూర్చో. ఓకే రైట్, మళ్ళీ అందరూ బయటకు వచ్చేయండి, గీత బయట ఉండండి. అందరూ క్లాప్స్ కొట్టండి అమ్మా, క్లాప్స్. వాళ్ళకి ఎంకరేజ్ ఇవ్వండి. ఉమా గారు, ఉమా గారు క్లాప్స్ కొట్టించండి. పిల్లలకి క్లాప్స్ కొడితే కదండి. అంటే అటు చెబుతూ ఉంటా ఉంటాయి. ఓకే అమ్మా, ఆల్ the best. బయటకు వచ్చేయి. అందరూ గీత బయట ఉంటే గీత తొక్కమాకండి, తోసుకోమాకండి. వెనక్కి తిరిగి వెళ్ళొద్దు, ముందుకు వెళ్ళి కూర్చోవాలి. పాట ఆగినప్పుడు వెనక్కి రావద్దు ఎవరు కూడా, వెనక వస్తే అవుట్, గీత తొక్కితే అవుట్. ఒకటి లేదు, లేదు, అది చెప్తాను ఇంకొకటి బ్యాచ్ ఉంది. రండి అమ్మా, తొందరగా బయటకు వచ్చేయాలా.
గేట్ తొక్కమాకండి, గేట్ తొక్కమాకండి. క్లాప్స్ కొట్టండి, క్లాప్స్. మీ కరతాళ ధ్వనులతో వాళ్ళకి పిల్లలకి ఉత్సాహాన్ని నింపండి. లేదు ఇక అమ్మాయికి వెనక్కి రావడానికి. సంక్రాంతి బాలికల విభాగం జరుగుతూ ఉంది. ఇది అయిపోయిన తర్వాత మహిళలకు కూడా మ్యూజికల్ చైర్స్ పోటీలు ఉన్నాయి. బయట ఉండి ఎవరు తోసుకోకుండా పాట ఆగినప్పుడు మాత్రమే కూర్చోవాలి. ఇక్కడ చూడటానికి విచ్చేసినటువంటి మహిళా మనులందరికీ విజ్ఞప్తి. ఇందాక పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరు కూడా దీంట్లో ఉండకూడదు. మళ్ళీ ఇందాక ఎవరన్నా క్లాప్స్ కొట్టండి అమ్మా, క్లాప్స్ కొట్టండి.
బిడ్డ చప్పుడు గట్టిగా చేయమను.
సాంగ్ ఆగినప్పుడు కూర్చోండి.
అన్నా అన్నా వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రానా అన్నా.
కొట్టండి రా పిల్లలు.
క్లాప్స్ కొట్టండి అమ్మా. వెనక్కి రాకూడదు, వెనక్కి రాకూడదమ్మా.
Three triple two. Any function in the junction, call me. The name is D J Tillu.
గీతకు బయట ఉండండి, గీత బయట ఉండండి. బయట చూసేవాళ్ళు కూడా కొద్దిగా దూరంగా ఉండండి, చూసేవాళ్ళు కూడా కొద్దిగా దూరంగా ఉండండి. వీళ్ళు కూడా గీత అవతలు ఉండండి, ముందుకే వెళ్ళాలా అండి. గీత అవతలు ఉండాలా, గీత చూసుకోండి, గీత బయట ఉండండి. మ్యూజిక్ ఆగినప్పుడు మీరు ముందుకే వెళ్ళి మీ సీట్లో కూర్చోండి. గీత తొక్కినా లేకపోతే వెనక్కి వచ్చినా పౌలవుతారు. Okay okay,
పొలిటీషియన్లు అందరూ వచ్చిన్నారు పార్టీకే. అన్ని కోట్ల సరుకు కాపాడేసరికి పుష్ప ఒక్కసారిగా హీరో అయిపోయినాడు.
గీత గీత బయట ఉండమ్మా అమ్మా, గీత బయట ఉండండి,
మంగళం సీను స్వయంగా తీసుకెళ్లి ఎంపీ గారికి పరిచయం చేసిండాడు.
గీత బయట ఉండండి, ముందుకే వెళ్ళండి. మ్యూజిక్ ఆగినప్పుడు మాత్రమే కూర్చోండి.
రే బాబు వెనకరా.
ఎవరు హుషారు లేదు, క్లాప్స్ లేవు, మ్యూజికల్ చైర్ ఆడుతున్నట్లేదు. హుషారు హుషారు లేదు అమ్మా. పార్టిసిపెంట్స్ కూడా బాగా ఉత్సాహంగా ఉండాలి. అదే విధంగా చూసే వాళ్ళు కూడా మంచి క్లాప్స్ తో ఎంకరేజ్ చేయాల. స్పీడ్ అమ్మా, స్పీడ్ స్పీడ్ గా ఉండండి అమ్మా. మీ అందరికీ క్లాప్స్ ద్వారా అండి, క్లాప్స్ కొట్టండి అండి. వాళ్ళకి వాళ్ళకి ఎంకరేజ్ గా ఉంటుంది, మీకు ఇచ్చేద్దాం. చేద్దాం.
ఈ చూసే వాళ్ళు కూడా కొద్దిగా చైర్స్ వెనకేసుకోండి అమ్మా, కొద్దిగా ప్లీజ్. అమ్మా రాణి, అమ్మా రాణి అమ్మా కొద్దిగా వెనక్కి జరుపమ్మా. అమ్మా కొద్దిగా కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి. స్పీడ్ గా పరిగెత్తాలమ్మా, స్పీడ్ గా ఆటలో పాల్గొనండి, క్లాప్స్ కొట్టండి.
సంక్రాంతి సంబరాల్లో భాగంగా పన్నెండు ఈ నెల పన్నెండవ తేదీ పదమూడవ తేదీ ఒంగోలు గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ మరియు తెలుగు మహిళ, అదేవిధంగా ఎన్టీ రామారావు పార్క్, నందమూరి తారక రామారావు పార్కు చెన్నకేశవ స్వామి లేఅవుట్లో ఈరోజు మహిళలకి యాభై సంవత్సరాలు పైబడిన వారికి, యాభై సంవత్సరాలు లోపు వారికి చైర్స్ స్పోర్ట్స్ జరిగినవి. అదేవిధంగా రేపు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మీరందరూ కూడా విరివిగా పాల్గొని రేపు జరగబోయేటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన మేడం గారు దామచర్ల సత్యలత గారు, అదేవిధంగా మన కామేపల్లి డాక్టర్ గారు సుబ్రహ్మణ్యేశ్వర్ గారు, అదేవిధంగా బిఎంఆర్ బిఎంఆర్ శంకర్ గారి వాళ్ళ మేడం గారు వస్తారు. మీరందరూ కూడా రేపు విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. మన తెలుగు సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని ఉట్టిపడే విధంగా మేము గత మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది మా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక చెన్నకేశవ స్వామి లేఅవుట్లో ఉన్నటువంటి మహిళామణులు కూడా విరివిగా పాల్గొంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉన్నారు. రేపు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని మీరు విజయవంతం చేకూరుస్తారని నేను కోరుకుంటూ ఉన్నాను.
సందర్భంగా శ్రీ ఎన్టీఆర్ చెన్నకేశవ పార్క్ వద్ద మ్యూజికల్ చైర్స్ ఈరోజు, అదేవిధంగా రేపు చుక్కల విభాగం మరియు ఆర్ట్స్ విభాగంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నాము. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఈ రాబోయే తరాలకి ఇవన్నీ ఎలాంటివన్నీ ఉన్నాయి. ముగ్గులు ఎలా నేర్చ వేయాలి, అదేవిధంగా ఆటలు ఎలా నేర్చుకోవాలి అనేది సంస్కృతిని ఒక తరం నుంచి ఇంకో తరానికి అందించడానికి అంతరించిపోకుండా, అంటే ఇలా ముగ్గులు వేసేవాళ్ళ ఇలా ఆటలాడుకుంటారా అని తెలియ అనుకోకుండా ఈ చిన్న చిన్న పిల్లలు సంక్రాంతి సెలవులు కాబట్టి అందరూ వస్తారు కాబట్టి మహిళలు ఒకళ్ళ వంశపారంపర్యంగా ఒక తరం నుంచి ఇంకో తరానికి ఇవన్నీ ఈ ఆటపాటలన్నీ కూడా అందుకోవాలి, అంతరించిపోకూడదు అని కళలను అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఈ మన మహిళలందరి సహకారంతో ఈ నిర్వహిస్తున్నాము. వీటన్నిటిలో కూడా చక్కగా పాల్గొని అందరూ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పెద్ద పండుగ సంక్రాంతి సందర్భంగా శ్రీ చెన్నకేశవ వాకర్స్ క్లబ్ పార్కులో Chennakesava walkers good morning friends మరియు తెలుగు మహిళ ఆధ్వర్యంలో ఈ రోజున మ్యూజికల్ చైర్స్ విభాగంలో పదిహేను సంవత్సరాల లోపు మహిళలకి, బాలబాలికలకి, యాభై సంవత్సరాల లోపు మహిళలకి, అదేవిధంగా యాభై సంవత్సరాలు పైబడిన మహిళా మహిళలకి మ్యూజికల్ చైర్స్ విభాగంలో పోటీలు నిర్వహించాం. అదేవిధంగా రేపు చుక్కలు మరియు ఆర్ట్స్ విభాగంలో కూడా ముత్యాల ముగ్గులు పోటీలు జరగబడతాయి. దీనికి వివిధ ప్రాంతాల నుంచి మహిళా మనులు కూడా హాజరవుతున్నారు. అదేవిధంగా కోలాటం, గంగురేదుల నాట్యం, హరిదాసు వీటన్నిటినీ మన సాంప్రదాయం ప్రతిబింబించేలాగా మేము ఈ ఏర్పాట్లు చేసుకున్నాం. దీనన్నిటికీ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మహిళలు, సోదరీమణులు అందరూ సహకరించారు. వారందరికీ కూడా ఈ పోటీల్లో పాల్గొన్న వాళ్ళకి మరియు మిగతా వచ్చిన రేపు హాజరైనటువంటి గెస్టులకి వీళ్ళందరికీ కూడా రేపు అక్కడ మేము చేసుకునేటువంటి కార్యక్రమంలో బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ కార్యక్రమానికి రేపు కూడా హాజరు హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ Chennakesava walkers good morning friends మరియు తెలుగు మహిళ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
హ్మ్. నమ్ నమస్తే అండి. మేము చెన్నకేశవ నగర్ నుంచి మాట్లాడుతున్నాము. పల్లెటూళ్ళు వెళ్ళలేకపోతున్నాము అని మేము చాలా బాధపడుతున్నాం. అంటే కొన్ని కొన్ని వ్యాపార రీత్యాగా అలా వెళ్ళటానికి కుదరదు పండగలకది. మాకు ఒక పల్లెటూరులాగుందండి ఇక్కడ వాతావరణం అంతా కూడా. ఈ ముగ్గులు ఇలాంటి చుక్కలు లాంటి లేకపోతే మ్యూజికల్ చైర్స్ అని పిల్లలందరినీ, పెద్దల్ని అందరినీ కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ చేయటం కోసమని సార్ వాళ్ళు బాగా కష్టపడుతున్నారండి. వీటన్నిటిని కూడా సద్వినియోగం చేసుకొని మహిళలందరూ కూడా భారీగా తరలి వస్తున్నారు. బాగా పార్టిసిపేట్ చేస్తున్నారండి. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ బాగా ఈ పార్కులో కాబట్టి అంత చక్కగా ఉంది అందరూ. ఇది జనార్దన్ గారు నిర్మించినటువంటి పార్క్ అండి ఇది. రేపు నాగసత్యలత గారు కూడా వస్తారండి, గెస్ట్గా వస్తున్నారు. వాళ్ళు నిర్మించిన పార్క్లో వాళ్ళు గెస్ట్గా వస్తున్నారు. ఇంకా చాలా బాగుందండి అసలు ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కూడా చాలా బాగుంది. రేపు ప్రతి ఒక్కళ్ళు రేపు అలాగే సంక్రాంతిని తలపిస్తున్నాయండి. రేపు ప్రోగ్రామ్స్ అన్నీ కూడా లిస్టులో లిస్టులో చూస్తే అది రేపు పొంగల్ పెట్టడం కానీ, గడ చెరుకు గడలు కానీ, ఎద్దులు, గంగిరెద్దులు, ముగ్గులు, కోలాటం, స్పెషల్ అట్రాక్షన్ కోలాటం అండి. ఇక్కడ అందరూ చెన్నకేశవ నగర్లో నేర్చుకొని కోలాటం వేస్తున్నారండి. చాలా బాగా చేస్తారు. అందరూ వచ్చి చూసి ఎంటర్టైన్మెంట్ చేసుకోండి. Okay, thank you.
Sankranti సంబరాల్లో భాగంగా టౌన్లో ఉండేవాళ్ళు కూడా ఎంజాయ్ చేయడానికి కోసం ఈ చెన్నకేశవ పార్కులో ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా good morning friends, Chennakesava walkers, Telugu మహిళ వీళ్ళందరూ కూడా కృషి చేశారు పెట్టడానికి కారణం. అందరికీ కూడా కృతజ్ఞతలు. ఇక్కడ అన్ని విభాగాల్లో అంటే fifty below, fifty fifteen above, తర్వాత ఫిఫ్టీ అబవ్ అందరికీ కూడా మహిళలకి కుర్చీలాటలు పెట్టి అందరూ కూడా ఆనందంగా గడిపేటట్లుగా చేశారు. అలాగే రేపు ముగ్గులు పోటీలు, కోలాటం స్పెషల్ అట్రాక్షన్గా జరగబోతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా హాజరయ్యి తిలకించవలసిందిగా కోరుతున్నాము. దీనికి ముఖ్య నిర్వాహకుడిగా సిఐ మురళీ గారు నిర్వహించారు. వారికి ప్రత్యేకంగా మా కృతజ్ఞతలు మహిళలందరి తరఫున తెలియజేస్తున్నాను.
నమస్కారం. ముప్పై ఏడో డివిజన్లో ఈ సంక్రాంతి సంబరాలు చేసుకునే కార్యక్రమం ప్రతి సంవత్సరం వాకర్స్ క్లబ్ తరపున నిర్వహిస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తారు. దీంట్లో మా దామచర్ల కుటుంబాన్ని బా భాగస్తులు చేసినందుకు మేమందరం ఎంతో సంతోషిస్తున్నాము. మేమందరం ఇంకా ఉత్సాహంతో రేపు ముగ్గుల పోటీలు నిర్వహిస్తాము. దానికి అందరూ కలిసి రావాలి. అందరం సంతోషంగా జరుపుకుందాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.